నమస్తే మిత్రులారా, ఎవరైతే DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా NCTE ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నది. దాదాపుగా డిగ్రీలో గతంలో మనకు 50% అనేటువంటిది మార్క్స్ ఉంటేనే DSCకి మనకు ఎలిజిబిలిటీ అనేటువంటిది ఓపెన్ కేటగిరీలో ఉండే. అదేవిధంగా రిజర్వేషన్ కేటగిరీలో SC, ST, BC వాళ్ళకైతే 45% అనేటువంటిది ఉండే. అంటే దాదాపుగా 2011 కంటే ముందు, జూలై 29 కంటే ముందు ఎవరైతే డిగ్రీ పూర్తి చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పర్సంటేజ్ తోటి సంబంధం లేకుండానే తప్పకుండా వాళ్ళందరికీ కూడా ఎలిజిబిలిటీ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే రకంగా 2011 తర్వాత ఎవరైతే డిగ్రీ పాస్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా గతంలో 50% ఉన్నటువంటిది ఓపెన్ కేటగిరీ అనేటువంటిది ఇప్పుడు 45% అనేటువంటిది ఉండాలి డిగ్రీలో మార్క్స్. అదే రకంగా 2011 తర్వాత ఎవరైతే పాస్ అయినటువంటి SC, ST, BC ఇతరులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 40%కు తగ్గించడం అనేటువంటిది జరిగింది. అంటే 2011 కంటే ముందు డిగ్రీ పాస్ అయినటువంటి వాళ్ళకు ఎలాంటి పర్సంటేజ్ తోటి సంబంధం లేదు. కానీ 2011 తర్వాత ఎవరైతే పాస్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో డిగ్రీ పర్సంటేజ్ అనేటువంటిది ఓపెన్ కేటగిరీలో దాదాపుగా 50% ఉన్నటువంటి దానికి 45% మార్చింది. అదేవిధంగా SC, ST, BC వాళ్ళకు 40% మార్చింది. ఇది ఒక వారం 10 రోజుల్లో 100% తెలంగాణలో కూడా ప్రభుత్వము అమలు చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే గజెట్ని కూడా విడుదల చేయడం అనేటువంటి జరిగింది. ఆ గజెట్ అనేటువంటిది దాదాపుగా వెబ్సైట్లో పెట్టిన తర్వాత దాదాపుగా మన గవర్నమెంట్ కూడా యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే టీచర్కు కావాల్సినటువంటి క్వాలిఫికేషన్, టీచర్స్కు కావాల్సినటువంటి కోర్స్ అనేటువంటిది ఎలా అనేటువంటిది డిజైన్ చేసేది NCTE. కాబట్టి అలాంటి NCTE అనేటువంటి గజెట్ విడుదల చేసిందంటే దాదాపుగా మిగతా స్టేట్ గవర్నమెంట్స్ కావచ్చు, ఇతరులు కావచ్చు, తప్పకుండా దీనికి పాటించాల్సిందే. సో ఇది ఒక బిగ్ అప్డేట్ అని చెప్పొచ్చు ఎవరైతే DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో. ఎందుకంటే డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో చదివితే వాళ్ళు పర్సంటేజ్ ఎక్కువ రానియరండి. 40%ఏ ఎక్కువ, 40, 42, 43, 44 ఇంకా ఇంతే వస్తుంది. ఇంకా కొందరికైతే 45, 46 ఉండొచ్చు, కానీ తక్కువ అండి. కాబట్టి డిగ్రీ అనేటువంటిది ఓపెన్ కేటగిరీలో ఏదో చేశామంటే చేశాము, కానీ బీఈడి కూడా చేశాము, కానీ లాభం లేకుండా అయిపోయింది సార్. అది తెలవక మాకు మేము ఓపెన్లో డిగ్రీ చేశాము, ఇంప్రూవ్మెంట్ రాసుకోవాలనుకుంటే కూడా అవకాశం లేదు అని చాలామంది బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక శుభవార్తగా చెప్పవచ్చు. కాబట్టి 100% అయితే ఇది ఒక మంచి శుభ పరిణామము. ఎందుకంటే ఇంకా అంటే బీఈడి ఉండాల్సిందే అండి, బీఈడి లేకుండా కాదు, బీఈడి ఉండాల్సిందే క్వాలిఫికేషన్. బీఈడితో పాటు డిగ్రీ పాస్ పర్సంటేజ్ అనేటువంటిది అప్లికేషన్లో అడుగుతున్నారు కాబట్టి ఆ పాస్ పర్సంటేజ్ అనేటువంటిది తగ్గించడం అనేటువంటిది చాలా శుభ పరిణామం. సో ఎనీహౌ మిత్రులారా, ఇలాంటి అవకాశం అనేటువంటిది వస్తుందా రాదా అనేటువంటిది కొద్దిగా డైలమాలో ఉన్నాం, బట్ వచ్చేసింది. సో ఇది ఒక బిగ్ అప్డేట్, వాళ్ళకు కూడా అవకాశం అయితే ఉంటుంది. ఎప్పటికప్పుడు వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసుకోండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను.
టెట్ కావచ్చు, TET 30 marks general English ఫ్రీగా అందిస్తున్నాను. Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు వీడియో అనేటువంటిది అప్లోడ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకోసం కూడా జనరల్ ఇంగ్లీష్ 12 మార్క్స్ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి డీటెయిల్గా ప్రతి వీడియో కూడా చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఆల్రెడీ క్లాసెస్ స్టార్ట్ అయినాయి. తప్పకుండా వీలైతే తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ వస్తూ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye.